నిర్ధారించుకోవాల్సి వస్తుంది, మేము నిర్ధారించుకోవాల్సి వస్తుంది.
ఓకే, ఒక నిమిషం అండి,
కాబట్టి
చెప్పండి.
ఒక నిమిషం. ఈ టర్న్ లో లాస్ట్ క్వశ్చన్ అనుకుంటే వెంకటేశ్వరరెడ్డి గారు, మీరు ఒక పక్క 40% ఓటు బ్యాంక్ ఉంది, ప్రజలు మాతో ఉన్నారని చెప్తున్నారు.
ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా డీల్ చేస్తారో చెప్పండి.
మరో పక్క గతంలో మా పరిపాలన ఇట్లా ఉంది కాబట్టి ప్రజల తీర్పును స్వాగతించాలి అంటున్నారు.
ఎస్,
గతాన్ని తవ్వుకుని ఏం చేస్తామంటున్నారు, భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నారు. అట్ the same time నేను కూటమి నేతలు కూడా ఎక్కడ సపోర్ట్ చేయట్లేదు, ఆయన కూడా నేను స్ట్రైట్ గానే క్వశ్చన్ చేస్తున్నాను.
ప్రజెంట్ అట్లీస్ట్ భవిష్యత్తు గురించి మాట్లాడకపోయినా ప్రజెంట్ గురించి అయినా మాట్లాడాలి కదా.
అంటే భవిష్యత్తులో మాకు 50-60 వస్తాయేమో, అంటే
వెంకటేశ్వర రెడ్డి గారు, ఇక్కడ
మాట్లాడకపోయినా ప్రజెంట్
50-60% వస్తుందేమో అని.
గురించి మనం మాట్లాడితే,
కూటమి నాయకులకి వెంకటేశ్వర
గతం గురించి మాట్లాడుతుంటే ఉపయోగం ఏముంటుంది?
రెడ్డి గారు, కూటమి నాయకులకి ఎవరికి కూడా రివెంజ్ పాలిటిక్స్ చేసే ఉద్దేశం లేదండి.
మీరు మాట్లాడింది.
ఇప్పుడు
జరుగుతున్న వాటిని ఏమనాలి? మీకు ఉద్దేశం లేదు, I agree with you, I agree with you.
జరుగుతున్న వాటిని అదే చెప్తున్నానండి, వాటి గురించే చెప్తున్నాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మీరు అరెస్ట్ చేసే టయానికి కనీసం బెయిల్ రాకుండా మిగిలిన వాళ్ళందరూ ముందే పోయి యాంటిసిపేటరీ బెయిల్స్ తెచ్చుకుంటున్నారు.
జరుగుతున్న వాటిని ఏం చేద్దాం?
అంటే రివెంజ్ పాలిటిక్స్ కాదు ఇవి.
ఒక మాట అండి, గతం మీరు మీకు ఆ ఉద్దేశం లేదు, I agree with you. జరుగుతున్న వాటికి సమాధానం ఏంటి అని అడుగుతున్నాను.
అదే రెడ్డి గారు, మేము చెప్పేది అదేనండి.
దానికి చెప్పకుండా మళ్ళీ మీరు బెయిల్ తెచ్చుకుంటున్నారు, మీరు గతంలో ఎట్లా చేశారు ఏంటండి ఇది?
యాదృచ్ఛికంగా చెదురుమదురు సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి, కాదని అనట్లేదు. జరిగిన వాటికి విచారమే వ్యక్తం చేస్తున్నాము. దాంతో పాటు ఏంటంటే ఖచ్చితంగా సమగ్రమైన
విచారమేనా? విచారం వ్యక్తం చేస్తే సరిపోద్దా? పరిపాలనలో ఉన్న వాళ్ళు సానుభూతి తెలిపితే విచారం వ్యక్తం చేస్తే సరిపోద్దా?
నివేదికలతోటి ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడుతుంది తొందరలోనే.
అరెస్ట్ చేశారా? ఎంతమందిని అరెస్ట్ చేశారు?
అరెస్ట్ చేస్తారండి, అరెస్ట్ చేస్తారు కదా.
ఎంతమందికి ఎఫ్ఐఆర్లు కట్టారు? జూన్ 4 నుంచి జరిగిన వాటిల్లో ఇప్పటి వరకు ఎంతవరకు ఎఫ్ఐఆర్ నమోదైనవి అది చెప్పండి. ఎంతమందిని అరెస్ట్ చేశారు చెప్పండి. ఇంకా ఎంతమందిని అరెస్ట్ చెయ్యాలో చెప్పండి. అప్పుడు కదా ప్రజలకి పరిపాలన మీద భరోసా, నమ్మకం వచ్చేది. మీరు గతం గురించి వెళ్తే నమ్మకం ఉన్న నమ్మకం తగ్గిపోద్ది.
ఇప్పుడు
ఓకే, ఒక నిమిషం అండి, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
గతం గురించి వెళ్తే ఉన్న నమ్మకం తగ్గిపోద్ది.
తిరుపతిరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
అందరికీ నమస్కారం అండి.
ఎస్ తిరుపతిరావు గారు, ఏపీలో ఉన్నది ఎన్డీఏ కూటమే, ఎన్డీఏ గవర్నమెంటే నడుస్తూ ఉంది.
నమస్కారం.
కేంద్రంలో ఉన్నది కూడా ఎన్డీఏ కూటమే, అది కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ అంతా రాక్షస పాలన జరుగుతుందంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి మీకు కంప్లైంట్ చేయడానికి లెటర్ రాస్తామన్నారు. రాస్తాము అని కూడా ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు కూడా క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే ట్వీట్లో నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పున్నారు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తాము అని చెప్పి. మరి ఏంటి, ఎటువంటి యాక్షన్ తీసుకోబోతుంది కేంద్రం అనేది కూడా ఒక ప్రశ్న కదా. మీ దాకా లెటర్ వచ్చినప్పుడు హోంశాఖ ఏం చేయబోతుంది, ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు అనేది
ఇక్కడ ఆల్రెడీ రాసినట్టుగానే వాళ్ళ దీంట్లోనే రాసినట్టుగానే ఉంది, లేఖ రాసినట్టుగానే ఉంది.
వచ్చిందా మీ దాకా?
అంటే మా దాకా కాదు కదా, వారు రాసేది దేశానికి ప్రధానమంత్రికి రాస్తామన్నారు.
అదే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది కదా, బీజేపీ ఏపీలో ఇట్లా ఉందంటే
అంటే
మీరంటే మీ పార్టీ రిప్రజెంటేటివ్.
ఏంటి అనేది.
ఇవాళ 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 తెలుస్తుంది. అయితే ఇలా రెండు అంశాలు మనం పరిగణలో తీసుకోవాలి. వైకాపా ఇవాళ ఎస్ డెఫినెట్ గా స్పందించాలి, స్పందించకూడదు అని చెప్పేసి నేను చెప్పట్లే. మనకి ఒక ఇది ఉంది, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని చెప్పి. అంటే వసంతకాలం వచ్చేటప్పుడు కోయిలు కూస్తుంటాయి, దానికంటే ముందే కూసేసింది కొంత తొందరగా. అంటే అధికార మార్పిడి జరిగేటప్పుడు కాసేపు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ మాట్లాడతా, తర్వాత పార్టీ స్టాండ్కి వస్తుంది. అధికార మార్పిడి జరిగేటప్పుడు రాష్ట్రంలో అయితేనేమి దేశంలో అయితేనేమి, ఇంకా ప్రత్యేకించి చెప్పాలనేసి అంటే ప్రాంతీయ పార్టీల అధికారం నుండి అంటే రెండు ప్రాంతీయ పార్టీలు తలపడేటప్పుడు ఒక ప్రాంతీయ పార్టీ నుండి ఇంకో ప్రాంతీయ పార్టీకి అధికారం మారేటప్పుడు ఏ రాష్ట్రంలో తీసుకున్నా కొంత ఎక్కువ ఉండొచ్చు, కొంత తక్కువ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతుంటాయి. నేను పునరావృతం అవుతాయని చెప్తున్నా. ఎందుకనేసి అంటే సరే ఏదో వెంకటేశ్వర రెడ్డి గారు లేకపోతే వైకాపా నాయకులు సాధారణంగా మాట్లాడాలి కాబట్టి ఖచ్చితంగా మాట్లాడతారు, అది వాళ్ళ హక్కు కూడా, బాధ్యత కూడా. కానీ